సర్వస్వరూపీ సర్వేశి సర్వశక్తి సంవిదే భయే దేవి దుర్గే దేవి నమోస్తుతే. నమస్కారం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి వాసని వాసవి కన్యకా పరమేశ్వరి దేవి నమః. సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. స్నాపయామి. హరిద్రాముపసేదానం సమర్పయామి. పుష్పాంజలి సమర్పయామి. ధూపాగ్రాపయామి. వనస్పత్య ఫలైర్భిः నానాగంధైర్భిः ధూపాగ్రాపయామి. నారికేళఫలఫలోపహారఫలమేనం సమర్పయామి. నింబోపం నివేదయామి. తస్మై రాష్ట్రశ్రయామకేలయామాసనోభిరామసి.
జగదంబ విశ్వమాతని మాతా కీ జై, నవదుర్గా మాతా కీ జై, మహిషాసురమర్దిని మాతా కీ జై, కన్యకా పరమీ జై, నీలాంజలిశామస్మృతం రక్షాం ధారయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం క్లీం సౌః త్రిపుర సుందర్యే నమః. నిల్చోవాలి. అలా మీరంతా కూడా గణపతి ముందు నుంచి రావాలి. ఇక్కడ దొరకండి. ఇక్కడ అంతా శుద్ధి చేసారు. ఇక్కడ నైవేద్యాలు పుస్తకం నుంచి శ్రీమాత్రే
నిత్యక్లిందే నమః.
దేవాయ నమః.
సమయై నమః.
మహిమాసిద్ధే నమః.
నమః.
రామ్యే నమః.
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 సర్వయై నమః.
యాగర్షిణ్యై నమః. స్వామిన్యై నమః.
యోగిన్యై నమః.
సర్వసిద్ధిప్రదాయై నమః.
సర్వసంపత్ప్రదే నమః.
సర్వప్రియంకర్యై నమః.
సర్వమంగళకారిణ్యై నమః.
సర్వకామప్రదాయై నమః.
సర్వదుఃఖవిమోచిన్యై నమః.
సర్వాద్యుప్రశమన్యై నమః.
సర్వవిఘ్ననివారిణ్యై నమః.
సర్వాంగసుందర్యై నమః.
సర్వసౌభాగ్యదాయిన్యై నమః.
సర్వార్థసాధకచక్రస్వామిన్యై నమః.
లోకవేదయోగిన్యై నమః.
సర్వజ్ఞాయై నమః.
సర్వశక్త్యై నమః.
సర్వైశ్వర్యప్రదాయిన్యై నమః.
సర్వజ్ఞానమయై నమః.
సర్వరక్షాస్వరూపిణ్యై నమః.
సర్వేషితఫలప్రదే నమః.
సర్వరక్షాకరచక్రస్వామిన్యై నమః.
ప్రత్యక్ష దీపం దర్శయామి.
12 కాదు, 2 నిమిషాలు పెట్టకుండా ఏదైనా ప్లేట్స్ లాంటివి పెట్టేసుకొని పెట్టుకోండి.
మాట్లాడద్దు దయచేసి. ఒక 5-10 నిమిషాలు అయితే మనకు మహామంగళహారతి ప్రారంభమవుతుంది.
సువాసన చిరుపడి దీపాలు వెలిగించి పెట్టుకోండి.
సువాసిని పూజ ఉంటుంది. ఇప్పుడు చేసుకోవాల్సింది, దయచేసి సహకరించాలి. శ్రీ
ఓం యమనాయ స్వాహ.
ఒక్క నిమిషం మాట్లాడకండమ్మా.
2 లక్షల రూపాయలు అందాల 2 లక్షలు కట్టేట్లయితే ఎవరిని ఎక్కువ సంఖ్యలో అడగకుండా తక్కువ సంఖ్యలో పూర్తి చేసాము. రేపు ఇంకా ఒక 50 లక్షల పని ఉంది పైన. ఎవరైనా దాతలు ముందరికి వస్తే ముందుకు మళ్ళీ నవరాత్రుల వరకు 12వ సంవత్సరం మనం చాలా ఘనంగా ఇంకా ఎక్కువ చేసుకోవాలి. ఈ బారి కూడా ఎప్పటికీ తోడ్పడాలి. ముందుకు కూడా మనము ఇంకా ఒకటి లేడీస్కు మనం జర నిలబడి భోజనాలు చేపిస్తున్నాం. సాధ్యమైనంత వరకు ముందుకు మిమ్మల్ని కూర్చోబెట్టి భోజనాలు చేపించి ఒక అడ్డంగా సరే చేపియాలని అమ్మవారి సంకల్పం చేస్తుంది. జై వాసవి మాత.
పెయింటింగ్ వరకు కంప్లీట్ కాలేదు. దీనికి 5 లక్షలు వాస పద్మావతమ్మ ఈశ్వరయ్య గారు, 5 లక్షలు హకీం లక్ష్మీకళ మురళి గారు, రామ్మోహన్ అండ్ బ్రదర్స్ కీర్తిశేషులు బెబ్బిలి రాముడు, 5 లక్షలు సత్యసాయి సర్బాయిలు, 2 లక్షలు పోల జ్యోతి రాము, 7 లక్షల రూపాయలు 2022లో నవరాత్రులు నిర్వహించిన సాయిబాలా సిండికేటు నవరాత్రి ఉత్సవ కమిటీ ఆనాడు ఒక మాట చెప్పింది, చీరల వేలంలో వచ్చే డబ్బులను మేము వాడుకోము, దేవాలయ అభివృద్ధికి ఇస్తామని చెప్పి అది ఇవ్వడం జరిగింది. 5 లక్షలు ఆకారం కుమారస్వామి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు, 2 లక్షలు గుబ్బ వీర నరేష్, గుబ్బ సాయి జ్యోతి ప్రవీణ్. ఈ విధంగా అతి తక్కువ మందితో రాజగోపురం నిర్మాణం చేపట్టి దాన్ని సంపూర్ణంగా చేశారు. వీరి ఈ దాతలందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, వాళ్లకు ఇంకా అభివృద్ధిలో ప్రయాణించి ఈ అమ్మవారి సేవకు పాత్రలు కావాలని కోరుకుంటున్నా.
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తర్హసే నమః.
తుంబారయానం యో అస్మాన్ స్వస్తి మే దుర్గాన్ విశ్వా
పృథ్వీ మౌనాన ఉర్వే భవాదోగాయతనజాయ శంయోః.
పైన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పేర్లు తెలియజేసి మీరు తెలియజేసిందిగా కోరుతున్నాం.
జై వాసవి. సాయంత్రం 6 గంటల మనకు సామూహిక కుంకుమార్చన ప్రారంభమైంది. 7 గంటల
పుణ్యశీలగోత్రోద్భవస్య అమరవాది స్వామినామధేయస్య కళ్యాణమనాంద్యాః యశగోత్రోద్భవస్య మణిపేట చంద్రశేఖరనామధేయస్య జ్యోతినామ.
యజమానస్య పెళ్ళికులగోత్రోద్భవస్య వాసుశ్రీకామధేయస్య సువర్ణలక్ష్మీనామోద్యాः పగడిశిలగోత్రోద్భవస్యాः మిల్లుండి లక్ష్మీ నరసింహనామధే నిశిలగోత్రోద్భవస్య అమరావతి లక్ష్మీనామ్ని పగడిశిలగోత్రోద్భవస్య వైదా సత్యనారాయణనామధేయస్య రమాదేవి నామవత్యాः మిథునకులగోత్రోద్భవస్య సితనూరు రాజునామధేయస్య గోత్రోద్భవస్య వాసు సంతోష్ నామధేయస్య ప్రియాంక నామవత్యాः కళ్యాణగోత్రోద్భవస్య కొండూరు రవికుమార్ నామధేయస్య అనితా నామవత్యాः సహ కుటుంబానాం.
అందరూ కూడా మమ అనుకోండి, అస్మాకం అనుకోండి, చెప్పాలి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ మహాసరస్వతి నవదుర్గాత్మిక మహిషాసురమర్దిని పూర్వక శ్రీ మహిషాసురమర్దిని మహన్నవ దుర్గాంబిక స్వరూపిణి శ్రీచక్ర నివాసిని నవదుర్గాత్మిక కన్య కర్మణి ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం.
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. తుంబారయానం యో అస్మాన్ స్వస్తి మే దుర్గాన్ విశ్వా.
పృథ్వీ మూలాన ఉర్వే భవాదోకాయతనజాయ శంయోః.
జాతవేదస్యందన్ననావేదనిధాతపరిధి.